హాయ్ ఫ్రెండ్స్, మనిషికి ఒక కూర అండి ఇంట్లో. అందరూ ఒకటే తినరు కాబట్టి చూడండి, నేను దోసకాయ టమాటా వండుతున్నాను. దాంతోపాటు ఇంకో కర్రీ కూడా చేస్తున్నాను చూడండి. చూసారా బెండకాయ పులుసు చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా చూస్తున్నారు ఊరిపోతుంది కదండి. అప్పుడప్పుడు పులుసులు కూడా తినాలి. అచ్చంగా దోశ మనం వేపులు తినటం వలన మనకు ఆరోగ్యం చెడిపోతుందండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. అసలు ఎంత బాగుంటుందోనండి, మీరు ఒక్కసారి ట్రై చేసుకొని చూడండి. సింపుల్గా అయిపోద్ది. నేనేం వేయట్లేదు దాంట్లో. మనం ఇవన్నీ వేసుకుని రోగాలు తెచ్చుకుంటున్నాం. బెండకాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా కోసుకున్నామండి, ఆయిల్ పోసుకున్నాం. సింపుల్గా మనం ఎప్పుడు ఇంతకుముందు ఇవన్నీ వేసుకుని తినలేదు కదా. జీలకర్ర గ్యాస్కి రాకుండా ఉండటానికి జీలకర్ర అండి, ఎందుకంటే చింతపండు పులుసు పోస్తున్నాను కదా. ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. నేను ఎక్కువ ఉల్లిపాయ వేస్తానండి పులుసుల్లో. ఒక ఉల్లిపాయ ఎలా వేయను. ఇప్పుడు పావు కిలో ఒక ఉప్పు వేసాను, తీయగా లేకుండా పసుపు. ఉల్లిపాయ పావు కిలో బెండకాయలు అయితే 2 ఉల్లిపాయలు మీడియం సైజు కాయలు 3 వేస్తానండి. 2 3 పెద్ద అయితే 2, చిన్నవి అయితే 3 వేస్తాను. 2 టమాటాలు కట్ చేసుకున్నాను చూడండి బారుగా, అవి కూడా మగ్గిపోవాలి. ఇప్పుడు టమాటా ఉడకట్లేదు కాబట్టి అలా మ్యాష్ చేసుకోవాలండి. కొంచెం మగ్గిపోయిన తర్వాత బెండకాయ ముక్క, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకున్నా, కరివేపాకు కూడా వేసుకున్నామండి. బెండకాయ ముక్కలు చూసారా క్రాస్గా కోసేసాను. పావు కిలో బెండకాయలు అండి అవి. కాస్త అటు ఇటు తిప్పుకున్నామండి. తిప్పినాక చూడండి, మూత పెట్టుకుని 2 నిమిషాల తర్వాత ఉప్పు, కారం మగ్గిపోయింది, సగం మగ్గిపోయింది టమాటాలు, బెండకాయలు. ఉప్పు కారం వేసుకుని కాస్త అటు ఇటు కలుపుకొని ఇప్పుడు మనకు చింతపండు మన కూరని బట్టి అండి. నేను చిన్న నిమ్మకాయ అంత అంటే గింజలేని చింతపండు బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి పిసి పోసుకుంటున్నానండి. ముక్క మునికేదాకా పోసుకుంటున్నాను అనమాట. ఇంకా నీళ్ళు పోయకుండా కాస్త నీళ్ళు పోసి పిసికి అదే పోస్తున్నానండి. అంటిగిరిలా చేస్తామని చేస్తున్నాను. కొంచెం కలుపుకున్న అన్నం కలిసిద్ది. కరివేపాకు అండి, చెట్టు కొమ్మలు పులుసు కల్లా ఉడికేటప్పుడు కరివేపాకు వేస్తేనే టేస్ట్గా ఉంటుందండి.
నేనైతే కాళ్ళు కూడా వేస్తాను పులుసుల్లో, పప్పుచారులో అట్లా కూడా. మీరు గమనిస్తారో లేదో చూడండి, మరీ నీళ్ళగా పోయలేదు పులుసు. మూత పెట్టుకొని వారగా పెట్టుకున్నామండి, మళ్ళీ పొంగితే బాగోదని. ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఒక స్పూను చిక్కబడ్డానికి శనగపప్పు పొడి వేస్తున్నాను. అయిపోవచ్చిందండి, దగ్గర పడింది కూర. చూసారా ఎంత పులుసు పోస్తే ఎంత వచ్చింది. బాగా ఉడకాలండి. చాలామంది రెండు పొంగులు రంగులు తీసేస్తారు, కానీ పులుసు ఎంత ఉడికితే అంత టేస్ట్ అండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది చూసారా. అంతేనండి, సింపుల్గా పావు గంట 10 నిమిషాల్లో కూర అయిపోద్దండి. మన కూరని బట్టి. నేను గరిటె పెట్టిన ఎక్కువ ముక్క చితకకుండా నేను అట్లా తిప్పుతూ ఉంటానండి కూర కూడా. బెండకాయ పులుసు అన్నీ వేపుళ్ళే కదండి, గుజ్జు గుజ్జుగా గుజ్జు కూర, పులుసు, ఫ్రైలు అలా తినాలండి. ఫ్రైలు తింటే ఓవర్ వేడి అవుతుంది, చాలా మందికి తెలియట్లేదు. ఇప్పుడు క్యారేజ్ మూలాన మనం అన్నీ ఫ్రైలు చేసేసుకుంటున్నాం. వెనకటి ఫ్రైలు ఎక్కడున్నాయండి? ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వెనకట్లాగా అన్నీ వచ్చేసినాయి. మన కర్రీస్లో కూడా మన మార్పులు రావాలండి. ఎక్కువ ఎసరు పోసుకొని లేదా పులుసు వేసుకొని, పులుసు కూడా చింతపండు ఎక్కువ వేసుకోకుండా అయినా చేసుకోవచ్చండి, తక్కువ చింతపండు వేసుకొని చేసుకోవచ్చు. చూసారా చిక్కగా వచ్చేసింది చూడండి కూర కూడా. కొంచెం కలుపుకుని అన్నం కలిసిద్ది. చూసారా చిక్కగా వచ్చేసింది ఇంతకు ముందు నీళ్ళ కన్నా. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత బాగుందో.